మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఇవాళ మన కొరకు ఏర్పాటు చేయబడిన వాక్య భాగము హెబ్రీయులకు రాసిన పత్రిక, హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 7వ వచనాన్ని చదువు.
శరీరధారి అయి ఉన్న దినములలో
శరీరధారి అయి ఉన్న దినములలో
మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణము నుండి రక్షింపగలవానికి
మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలు యాచనలను అర్పించి
ప్రార్థనలు యాచనలను అర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున
భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను.
ఆయన అంగీకరింపబడెను.
ప్రార్థన చేస్తున్నాం. కృపగల ప్రభువ, పరిశుద్ధుడ, జీవాధిపతి, మీకు వందనాలు. నాయన, ఈ సాయంత్రం సమయంలో కొద్దిమందిని మీ పాద సన్నిధిలో చేరి మీ పరిశుద్ధ లేఖనాలు ధ్యానం చేసుకుంటూ ఉండగా మా ఒక్కొక్కరితోనూ మీరు మాట్లాడమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. ముఖ్యంగా మీ పక్షంగా నిలబడిన నన్ను మీ స్వాధీనంలో పెట్టుకొని ఇక్కడ ఉన్నటువంటి బిడ్డలందరికీ ఏ లేఖనాలు అవసరమో వాటిని మాత్రమే మాట్లాడటానికి నన్ను బలపరచు. వింటున్న మా అందరికీ కూడా వినగల మనసు, వినగల చెవి, గ్రహించే మనసు, పాటించే జీవితాలను దయచేయము. యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, ప్రతి శనివారం కూడా మనము పరిశుద్ధ గ్రంథంలోని ప్రార్థనలు అనే అంశాన్ని ధ్యానం చేసుకుంటూ వస్తున్నాం. ఈ అంశం ఒక 10 ఏళ్ల క్రితం ప్రారంభించాము. ఈ అంశాన్ని అది ఇంకా కొనసాగుతూ ఉంది. ఈ మధ్యకాలంలో మన డైరెక్టర్ గారు పివి జానయ్య గారు ఆయన నాతో మాట్లాడుతూ మాటల సందర్భంలో ఏమన్నా ప్రయోజనకరమైన పనులు చేస్తున్నావా అని అడిగాడు. అదేంటండి, ఇప్పుడు దాకా దేవుని సేవ ప్రయోజనకరమైందే కదా అంటే, అట్లా కాదు, నీ తర్వాత చెప్పుకోవడానికి నిలబడిపోయే విషయాలు ఏమైనా ఉన్నాయా అని అడిగాడు. అలా మాటల సందర్భంలో వస్తున్నప్పుడు మీ అందరి ఎదుట దైవజనులు నాకు ఒక బుక్ని ప్రజెంట్ చేశారు. దాన్ని ట్రాన్స్లేట్ చేస్తున్నా తెలుగులోకి, పని జరుగుతూ ఉంది. హల్లెలూయా. దాంతోపాటు నేను ఆయనతో డిస్కస్ చేస్తూ ఉండేటప్పుడు ఇట్లా ప్రతి శనివారం కూడా ఫాస్టింగ్ ప్రేయర్లో ఇలా ఒక బుక్ని నేను పరిశుద్ధ గ్రంథంలోని ప్రార్థనలు అనే అన్ని ప్రార్థనల్ని నేను బోధిస్తా ఉన్నానండి అంటే, నోట్స్ రాసుకున్నావా అని అడిగాడు. రాస్తానండి, అది నాకు అలవాటు అని చెప్తే ఆయన అన్నాడు, దాన్ని అట్లాగే ఒక బుక్ వేసి నీ తర్వాత తరం వాళ్ళకి నిలబడిపోద్ది అని చెప్పాడు. హల్లెలూయా. సో ఈ నోట్స్ ఎలాగో నాకు రెగ్యులర్గా ఉంది కాబట్టి కొత్తగా రాయాల్సిన అవసరం లేదు. దేవుని చిత్తమైనట్లయితే మీ అందరు ఇలాగే ప్రార్థన చేస్తూ ఉంటే, దేవుడు నాకు ఆయుష్ని ఆరోగ్యాన్ని ఇస్తే, పరిశుద్ధ గ్రంథంలోని ప్రార్థనలు అనబడినటువంటి ఈ అంశాన్ని ఈ 10 సంవత్సరాలుగా మనం నేర్చుకుంటున్న అంశం తొందరలో పుస్తక రూపం దాల్చబోతుంది. మీ ప్రార్థనలే, ఇంకేం అక్కర్లా, మీ ప్రార్థనలు మాత్రం కావాలి. ఎందుకు ఈ మాట చెప్పాను అంటే, పరిశుద్ధ గ్రంథంలో ఎన్ని ప్రార్థనలు ఉన్నాయో అన్నీ ధ్యానం చేయడం అనేది బహుశా నాకు తెలిసి ఏ సంఘంలోనూ జరిగి ఉండకపోవచ్చు. నాకు తెలిసినటువంటి సంఘాల్లో ఎక్కడా కూడా అలా బోధించడం నేను చూడలేదు. చెన్నైలో నేను చాలా చర్చెస్లో పార్టిసిపేట్ చేశాను, చాలా చర్చెస్లో వాక్యం బోధించాను, అలాగే త్రూ అవుట్ ఆంధ్రప్రదేశ్ చాలా సంఘాల్లో నేను వాక్యం చెప్పాను. కానీ ఏ దైవజనుడు కూడా నేను ఇలా ఒక అంశాన్ని ఇన్ని సంవత్సరాల పాటు దాన్ని కంప్లీట్ చేశాను అని చెప్పడం నేను వినలేదు. మన సంఘానికి దేవుడు అట్లాంటి భాగ్యాన్ని ఇచ్చాడు. అలా బోధించే కృపని, ధన్యతను దేవుడు నాకు దయచేశాడు. అందును బట్టి నేను దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా. అయితే మనము పాత నిబంధన గ్రంథాన్ని పూర్తి చేసుకొని కొత్త నిబంధన గ్రంథ ధ్యానాల్లో మనం ఉన్నాం. ఈ కొత్త నిబంధన గ్రంథ ధ్యానాల్లోనికి మనం వచ్చినప్పుడు యేసు ప్రభు మనకు ప్రార్థన ఎలా చేయాలి అనే విషయాల గురించి ఏమి నేర్పించాడు అని ఇప్పటిదాకా మనం ధ్యానం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఇప్పటిదాకా మనం ఎలా ప్రార్థన చేయాలి, యేసు ప్రభు నేర్పించిన ప్రార్థనలో ఎట్లాంటి లక్షణాలు ఉండాలి అనే విషయాన్ని నేర్చుకున్నాం. 12 విషయాల్ని మనం నేర్చుకున్నాం. మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తాను మీ జ్ఞాపకం కొరకు. చిత్తశుద్ధి కలిగి ప్రార్థన చేయాలి, వినయం కలిగి ప్రార్థన చేయాలి, మారు మనసు కలిగి ప్రార్థన చేయాలి, విధేయతతో ప్రార్థన చేయాలి, విశ్వాసంతో ప్రార్థన చేయాలి, క్షమించే గుణం కలిగి ప్రార్థన చేయాలి, ఉపవాసంతో ప్రార్థన చేయాలి, పట్టుదల కలిగి ప్రార్థన చేయాలి, దేవుని చిత్తం ఏమిటో తెలుసుకొని ప్రార్థన చేయాలి, యేసుక్రీస్తు యొక్క నామంలో ప్రార్థన చేయాలి, పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయాలి. ఇలా 12 విషయాలు యేసుక్రీస్తు ప్రార్థన గురించి బోధించిన విషయాలు ఇప్పటిదాకా నేర్చుకున్నాం. అయితే ఇవాళ నుంచి మనం మత్తయి సువార్తలోనికి వెళ్ళవలసి ఉన్నది. కానీ దేవుడు తన ప్రేరేపణ చేత మరికొన్ని అంశాలని మత్తయి సువార్తలోనికి వెళ్ళడానికి ముందు నాతో మాట్లాడాడు. వాటిని గురించి నేను ఇవాళ మీకు ఉపోద్ఘాతం ఇచ్చిన తర్వాత రేపటి వారం నుంచి ఆ భాగాలను కూడా మనం ధ్యానం చేసుకుంటాం. ఏంటంటే, ఇప్పుడు దాకా యేసయ్య ఎలా ప్రార్థన చేయాలని మనకు చెప్పడాన్ని విన్నాం. ఇవాళ నుంచి యేసు ప్రభు ఎలా ప్రార్థన చేశాడో దేవుని వాక్యంలో ఆయన చేసిన ప్రార్థనలన్నిటిని గురించి మనం ధ్యానం చేయబోతున్నాం. బైబిల్ గ్రంథంలో అనగా సువార్తల్లో ప్రత్యేకంగా యేసు ప్రభు ప్రార్థనలు అంటే సువార్తల్లోనే ఉంటాయి, పత్రికలన్నింటిలో భక్తులు చేసిన ప్రార్థనలు ఉంటాయి. కాబట్టి సువార్తల్లో యేసు ప్రభు చేసినటువంటి ప్రార్థనలను గురించి ఇవాళ నుంచి మనం నేర్చుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అయితే యేసు ప్రభు చేసినటువంటి ప్రార్థనలను ఉదాహరణలతో సహా ఏ సందర్భంలో ప్రార్థన చేశాడు, ఏ విషయం కొరకు ప్రార్థన చేశాడు, ప్రార్థన చేసేటప్పుడు ఆయన యాటిట్యూడ్ ఎట్లా ఉండింది, ఈ విషయాలన్నింటినీ కూడా మనం వ్యక్తిగత ఉదాహరణలతో, పర్సనల్ ఎగ్జాంపుల్స్తో నేర్చుకోబోతూ ఉన్నాం. డాక్టర్ ఎస్టి గార్డన్ అనేటువంటి దైవజనుడు తను రాసినటువంటి పుస్తకం క్వైట్ టాక్స్ ఆన్ ప్రేయర్ అనే ఇంగ్లీష్ పుస్తకంలో మనం దేవుని దగ్గర నుంచి ఏ నియమాన్నైనా, ఏ ఇన్స్ట్రక్షన్ అయినా పొందాలంటే రెండు పద్ధతులు ఉన్నాయి. ఒకటి, మనకు ఎవరైనా చెప్పాలి, కూర్చోబెట్టి ఇదిగో ఇలా చేయి, ఇలా చేయి, ఇలా చేయి అని చెప్పాలి. రెండవది, ఇంకొకళ్ళు చేస్తుంటే చూసి నేర్చుకోవాలి. ఓ ఇలా ఉండాలి కావాలా అని నేర్చుకోవాలి. మనం వస్తున్నాం, అదే వచ్చేటప్పుడు కృష్ణవేణి ఇప్పుడు వస్తూ ఉంది, వచ్చేటప్పుడు పాపను తీసుకొని వచ్చింది, ఫిలియోని తీసుకొని వచ్చింది. ఫిలియో చర్చిలోకి వచ్చిన తర్వాత కొంతకాలానికి మనల్ని అందరినీ చూసి ప్రార్థనలో ఎలా కూర్చోవాలో నేర్చుకుంటాం. అంతే కదా. మీరు చిన్నపిల్లల్ని చూస్తే రాజలక్ష్మి కూతురుని తీసుకొని వస్తూ ఉంటుంది, నెత్తిన గుడ్డ వేసుకుంటుంది కూర్చొని. వాళ్ళ అమ్మని చూసి ఆమె కూడా దీక్షిత నెత్తినగా గుడ్డ. అది ప్రార్థనలో ఎలా ఉండాలో మనల్ని చూసి నేర్చుకుంటాం. బోధించబడటం వలన, అలా ఇలా టీచింగ్ వలన చెప్పేదానికంటే కూడా మనల్ని చూసి నేర్చుకోవడం వల్ల ఎక్కువగా నేర్చుకుంటారు. మనకందరికీ తెలుసు, సిబిసి పిల్లలకి వాక్యం ట్రైనింగ్కి వెళ్ళిన వాళ్ళందరికీ కూడా ఈ విషయం బాగా తెలుసు. మాట్లాడడం వలన కేవలం 30%, అంటే ఇలా నేను చెప్తున్నప్పుడు మీరు నేర్చుకుంటే కేవలం 30% నేర్చుకుంటారు. అలా కాకుండా చూసి నేర్చుకోవడం వల్ల, విని నేర్చుకోవడం వల్ల కంటే చూసి నేర్చుకోవడం వల్ల 90% నేర్చుకునేటువంటి అవకాశం ఉందని మానసిక శాస్త్రవేత్తలు చెప్తూ ఉంటారు. అలా రెండవ పద్ధతి మనకు చాలా సులభతరమైనది, నేర్చుకోవడానికి ఈజీగా ఉంటుంది. కాబట్టి మనం ఏం చేస్తున్నామంటే, యేసు ప్రభు ఎలా ప్రార్థన చేశాడో యేసు ప్రభువుని చూసి రెండవ పద్ధతి ద్వారా మనం గమనించి ఆయన గురించి, ఆయన ప్రార్థనా జీవితాన్ని గురించి, ఆయన మనలాంటి శోధనల్లో ప్రవేశించినప్పుడు ఎట్లా ప్రార్థన చేయాలో ఆయన ఎలా చేశాడో అలాగే మనం ఆయన్ని అనుకరించి ప్రార్థన గురించి నేర్చుకోబోతూ ఉన్నాం. యేసయ్యకి ప్రార్థన చేయడం అంటే చాలా ఇష్టం. ప్రార్థన ఆయన జీవితంలో ఒక భాగం. భాగం అని చెప్పడం కంటే అదే ఆయన శ్వాస, అదే ఆయన నిశ్వాస. ఊపిరి పీలుస్తుంటాం కదా, ఊపిరి లోపలికి పీల్చడం, వదలడం, అది మనకి ప్రాణం ఎలాగో అట్లాగే యేసయ్య కూడా ప్రార్థించడం అనేటువంటిది ప్రాణం. అందుకనే యేసు ప్రభు ప్రార్థన లేకుండా ఒక క్షణం కూడా గడపడు. ఇందాక నేను చెప్పాను కదా, ఒక పుస్తకం క్వైట్ టాక్స్ ఆన్ ప్రేయర్ అనేటువంటి పుస్తకాన్ని రాసినటువంటి దైవజనుడు డాక్టర్ SD garden అనేటువంటి దైవజనుడు. ఈ పేర్లన్నీ నేను ఎందుకు చెప్తానంటే, ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు ఇంటికి వెళ్ళినప్పుడు ఇంటర్నెట్లో దొరుకుతాయి ఈ బుక్స్ అన్నీ. ఎప్పుడన్నా ఒకసారి దాని బొమ్మన్నా చూస్తారేమో, ఎప్పుడన్నా గుర్తుపెట్టుకొని అని చెప్తా ఇవన్నీ. అంతేగాని వాళ్ళు ఎవరో మనకు తెలియని వాళ్ళతో మనకేం పని చెప్పండి. కానీ వాళ్ళు చెప్పిన విషయాలు ముఖ్యమైనవి. వాళ్ళ పేర్లు చెప్తే మీరు కూడా ఆ బుక్స్ చదువుతారని చెప్తారు. ఈ SD garden అనేటువంటి దైవజనుడు తను రాసినటువంటి పుస్తకంలో ఏమంటాడంటే, యేసు ప్రభు ప్రార్థన చేయడం అనేటువంటిది ఒక బొమ్మ, అంటే ఒక ఆర్టిస్ట్ వేసినటువంటి పెన్సిల్తో చెక్కిన బొమ్మ, బ్లాక్ అండ్ వైట్లో చెక్కిన బొమ్మ అని అనుకుంటే, ఇప్పుడు ఈ యేసు ప్రభు ప్రార్థనలు ఎలా కనబడతాయంటే, మత్తయి సువార్తలో ఒక గీత, లూకా సువార్తలో ఒక గీత, యోహాను సువార్తలో ఒక చిన్న సర్కిల్, అట్లా ఒక బొమ్మను గీయడానికి ఎక్కడెక్కడ ఏమేమి ఉంచాలో అవన్నిటినీ విడివిడి విడివిడిగా పెట్టినప్పుడు మనం చిన్నపిల్లలకి ఏం చెప్తుంటాం, పిల్లలు ఆడుకునేటప్పుడు వాళ్ళకి కొన్ని అట్ట ముక్కల్ని కట్ చేసి ఒక పెయింటింగ్ చేసి ఆ పెయింటింగ్ ముక్కలు ముక్కలుగా కట్ చేసి పిల్లలకి కింద పడేస్తారు. కిండర్ గార్డెన్లో ఉండే పిల్లలకి అదిగో ఆ ఫీలియో లాంటి పిల్లలకి అందరికీ స్కూల్స్లో ఇచ్చేది అదే. మన ఆయమ్మడికి పోయే వాళ్ళకి అందరికీ ఇచ్చేది కూడా అది. చిన్న చిన్న ముక్కలు చేసేసి ఆ ముక్కలన్నింటినీ వరుసగా పెడితే ఒక బొమ్మ వస్తుంది, పెట్టండి అని చెప్తారు. పిల్లలందరూ ఒక లైన్లో ఆ బొమ్మని తయారు చేసి పెడతారు. మనం కూడా ఏం చేస్తున్నామంటే యేసు ప్రభు యొక్క ప్రార్థనలని ఈ నలుగురు దైవజనులు ఆయన ఎలా ప్రార్థన చేశాడు, ఎక్కడ ప్రార్థన చేశాడు, ఏ సందర్భంలో ప్రార్థన చేశాడు, వివిధముగా వర్ణించారు కనుక వాటన్నిటినీ మనం ఒక అమరికలాగా చేరిస్తే నిజంగా యేసు ప్రభు ప్రార్థన జీవితం ఎలా ఉండేది అని మనకు అర్థమవుతుంది. కాబట్టి ఇవాళ నుంచి రోజుకు ఒక ముక్కని పేర్చేటువంటి పనిలో మనము ఉంటాం. ఎన్ని ముక్కలు ఉన్నాయి అంటే వస్తున్నా చెప్తాను, ఎన్ని ముక్కలు ఉన్నాయో కూడా చెప్తాను. అయితే ప్రభు శరీరధారిగా ఉన్నటువంటి రోజుల్లో చాలా ప్రార్థన చేశాడని మనం చదివాం ఇప్పుడే హెబ్రీ పత్రిక 5:7. మరొకసారి చదువుదాం మాట.
శరీరధారి అయిన దినములలో మహారోదనముతోను కన్నీళ్లతోనూ తనను మరణము నుండి రక్షింపగల వానికి
శరీరధారి అయి ఉన్న దినములలో మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తనను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున.
ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను.
శరీరధారిగా ఉన్నప్పుడు వాక్యం అంటున్న మహారోదనతో ఎలా ప్రార్థన చేశాడంట? మహారోదనతో, ఒట్టి కన్నీళ్ళు కాదంట, గట్టిగా ఏడ్చాడంట, గట్టిగా ఏడ్చాడంట. మనం ఎప్పుడు చూస్తాం మహారోదనతో ఆయన ప్రార్థన చేయడాన్ని? లాజర్ సమాధి దగ్గర ఉన్నప్పుడు యేసు కన్నీళ్ళు విడిచెను అని వాక్యం మాత్రమే మనకు కనబడుతుంది. యేసు మహారోదనంతో ప్రార్థన చేశాడు. ఎప్పుడు చూస్తాం? గెత్సెమనే తోటలో ఆయన కూడా ఏమన్నాడంటే, ప్రభువా ఈ గిన్నెను నా దగ్గర నుంచి తొలగించడం నీ వల్ల అయితే అలా చాలాసార్లు ప్రార్థన చేశాడంట ప్రభువు. మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తనను మరణము నుంచి రక్షింపగలవానికి ప్రార్థన చేశాడు. తనను ఆ శిలువ మరణం నుంచి తప్పించగలిగినటువంటి దేవునికి ప్రార్థన చేశాడు. అంతేకాదు, భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన ఏం చేశాడంట? భయభక్తులు కలిగి ఉన్నందున ఆ ప్రార్థన అంగీకరించబడిందని దేవుని లేఖనాల్లో మనము చదువుతున్నాం. ప్రియమైనటువంటి వాళ్ళ, యేసు ప్రభు 33 సంవత్సరాల కాలంలో ఆయన ప్రార్థన చేయలేదా అంటే చేశాడు. కానీ అవన్నీ బైబిల్ గ్రంథంలో రాయబడి 33 సంవత్సరాలుగా ప్రార్థన యేసు ప్రభు చేయకుండా ఉంటాడా? చేశాడు, ఖచ్చితంగా చేశాడు. అన్ని బైబిల్లో రాయబడ్డాయి. ఇవాళ నేను వచ్చేటప్పుడు ఇక్కడికి రావడానికి జస్ట్ బయలుదేరాను, 4 గంటలకు బయలుదేరాను. 3.5 గంటల టైంలో ఒక వీడియో చూశాను. ఇజ్రాయెల్కి సంబంధించి యెరూషలేములో జరుగుతున్నటువంటి ఒక ఇన్సిడెంట్ వీడియో చూశాను. మన దేవుడు ఈ అంశం కొరకు దాన్ని నాకు చూపించాడో నాకు తెలియదు. అక్కడ ఒక అబ్బాయి ఒక 13 సంవత్సరాలు, 12 క్రాస్ అయ్యి 13వ సంవత్సరం. నీకెన్ని సంవత్సరాలు క్రాంతి? నీకెన్ని సంవత్సరాలు? 11. ఇంకొక సంవత్సరం తర్వాత 12 సంవత్సరాల వయసు ఉండేటువంటి అబ్బాయిని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, వాళ్ళ అమ్మ, వాళ్ళ నాన్న, వాళ్ళ బ్రదర్స్, సిస్టర్స్ చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ మనం పెళ్ళిళ్ళప్పుడు తెల్ల క్లాత్ కట్టుకొని, ఇప్పుడు ఎవరు కట్టుకొని పోవడం లేదులే, ఒకప్పుడు వైట్ క్లాత్ కట్టుకొని మధ్యలో ఒక పుల్ల ఇట్ట పెట్టి నాలుగు పక్కల నలుగురు మనుషులు పట్టుకొని పెళ్లి కూతుర్లు కానీ పెళ్లి కొడుకులు కానీ దాంట్లో తీసుకెళ్ళేవారు. ఎంతమందికి గుర్తుంది? రుబ్రోపాళెంలో ఉన్న వాళ్ళందరికీ తెలుసు ఆ సంగతి, ఎందుకంటే మనం చాలా చూసాం. దాంట్లో తీసుకెళ్ళేటప్పుడు డ్రమ్ములు కొడతా, తర్వాత సన్నాయి మేళం ఊదుతా, ఉత్సాహంగా సంబరంగా తీసుకెళ్తూ ఉంటారు. సేమ్ అదే జరుగుతూ ఉంది అక్కడ. ఒక వైట్ క్లాత్ గట్టిగా నాలుగు పక్కల నలుగురు పట్టుకున్నారు. అబ్బాయిని ఆ క్లాత్ మధ్యలో నిలబెట్టారు. వాళ్ళ అమ్మ, వాళ్ళ నాన్న, ఆ ఇంటి వాళ్ళందరూ ఆ క్లాత్లో ఉన్నారు. ముందర జనాలు నడుచుకుంటే వెళ్తూ ఉన్నారు. ఆ జనాలు నడుచుకుంటూ వెళ్తూ ఉండేటప్పుడు వాళ్ళు కొమ్ము బూరలు, నేను మొదటిసారి చూసా ఇశ్రాయేల్లో కొమ్ము బూరలు ఇంకా వాడుతున్నారని నేను మొదటిసారి ఈరోజు చూసా ఆ వీడియోలో. కొమ్ము బూరలు పట్టుకొని ఊదుతూ డ్రమ్ములు కొట్టుకుంటూ మేళతాళాలతో తీసుకెళ్తా ఉన్నారు. ఏంటి విషయం అని అడిగితే, ఆ పిల్లోడు 12 సంవత్సరాలు దాటేసిన తర్వాత 12వ బర్త్డే రోజున, అంటే 12 అయితే 13లోకి వస్తాడు. 12వ బర్త్డే రోజున వాడిని వెయిలింగ్ వాల్ అనే ఒక గోడ ఉంది యెరూషలేములో. అంటే దేవాలయం ఉంటుంది కదా, పాత దేవాలయం, హెరోదు కట్టించిన దేవాలయం, యేసుక్రీస్తు కాలంలో ఉన్నటువంటి దేవాలయం, అది పగలగొట్టేశారు, కూలిపోయింది. టైటస్ అనే చక్రవర్తి క్రీస్తు శకం 70వ సంవత్సరంలో దాన్ని నాశనం చేశాడు. కానీ ఒక గోడ మిగిలి ఉంది, ఒక గోడ మిగిలి. అంతకుముందు పాత దేవాలయం ఉన్నటువంటి ప్లేస్ అంతా ఇప్పుడు ముస్లిమ్స్ ఆక్రమించేసి అవతల పక్కలో ఒక భాగాన్ని మసీదు కట్టేసుకున్నారు. వీళ్ళకి ఇంకేం లేదు, ఆ గోడ మాత్రమే వీళ్ళ సొంతం, అవతల వాళ్ళ సొంతం కాదు, అవతలే ఆ గోడనే. అందుకని యూదులందరూ ఏం చేస్తారంటే ఆ గోడ దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేస్తారు. గోడ దగ్గరికి వెళ్ళి తలని ఇట్లా గోడ కానించి పైన ఒక క్యాప్ పెట్టుకొని ప్రార్థన చేస్తారు.
ఎందుకంటే మాకు మిగిలింది ఆ గోడ ఒకటే ప్రార్థన చేసుకోవడానికి, దేవాలయం లేదు మాకు అని. ప్రార్థన చేసుకోవడం మాత్రమే కాదు, వాళ్ళ ప్రార్థన అవసరతలన్నింటినీ ఒక స్లిప్లో రాసి, గోడలు అంటే మనలాగా ప్లాస్టరింగ్ చేసి ఉండరు, రాళ్ళని ఒకదానిపైన ఒకటి నిలబెట్టడమే గోడ. వాళ్ళకి సిమెంట్ గిమెంట్ ఏం పూతలు గీతలు ఏమి ఉండవు. పెద్ద పెద్ద బండరాళ్ళు, దాంట్లో గ్యాప్లు ఉంటాయి. ఆ గ్యాప్లో ప్రార్థన అవసరతలన్నింటినీ రాసి పెట్టేసి వస్తారు. వాళ్ళ నమ్మకం ఏంటంటే మా ప్రార్థన దేవుడు వింటాడు, చూస్తాడు, జవాబునిస్తాడు అనేది వాళ్ళ నమ్మకం. ఇక్కడి నుంచి వెళ్ళిన వాళ్ళు కూడా చాలామంది అలాగే చేసి వస్తూ ఉంటారు. మన డైరెక్టర్ టీవీ జార్జ్ గారు కూడా యెరూషలేంకి వెళ్ళినప్పుడు ఆయన చాలామంది కొరకు ప్రార్థన చేశారు. వాళ్ళలో ముగ్గురు కొరకు ప్రత్యేకంగా స్లిప్ రాసి ప్రార్థన చేసి వచ్చారు. వాళ్ళ ముగ్గురు ఎవరంటే కేర్ ఇండియా సహవాసంలో ఉన్న పాస్టర్లలో గర్భఫలం లేని పాస్టర్ల కొరకు ఆయన అలా చేసి వచ్చారు. వాళ్ళలో మొదట ఆయన జాన్ సురేషన్ గారు, ఆయన గర్భఫలం లేదు. రెండో ఆయన మన సహవాసంలోనికి వచ్చేటువంటి జాషు పాస్టర్ గారు. మూడో ఆయన యోనతాన్ పాస్టర్ గారు, కంటెపల్లిలో సేవ చేస్తున్నారు ఆయన యోనతాన్ పాస్టర్ గారు. వాళ్ళ ముగ్గురు కొరకు ప్రార్థన చేసి వచ్చాను అని ఆయన చెప్పాడు. మీరు నమ్ముతారో లేదో, ఆయన ప్రార్థన చేసి వచ్చానని చెప్పినటువంటి సంవత్సరంలో జోనతన్ పాస్టర్ గారి సతీమణి ప్రెగ్నెంట్ అయ్యారు. హల్లెలూయా. ఆ తర్వాత కొద్ది రోజులకి, కొద్ది సంవత్సరాలకి జాషువా పాస్టర్ గారికి కూడా దేవుడు గర్భఫలాన్ని ఇచ్చాడు. అలా జరిగిందా అంటే అలాగే అనుకుందాం, దేవుని కృపది, అలా జరిగించడం దేవుని యొక్క చిత్తమైంది, ఆయన ప్రార్థన దేవుడు. ఇప్పుడు ఈ అబ్బాయిని వెయిలింగ్ వాల్ దగ్గరికి తీసుకెళ్తారు. తీసుకెళ్ళి ఆ గోడ మీద ఆ 13 సంవత్సరాల కుర్రోడిని తలని ఆ గోడకి ఆనిస్తారు. గోడకి ఆనించి ఏం చెప్తారంటే, 12 ఏళ్ళు నువ్వు మాతోటే ఉన్నావు, అన్నం తినడం మేము నేర్పించాం, నీళ్లు తాగడం మేము నేర్పించాం, ఈ లోకంలో ఎలా నడవాలో మేము నేర్పించాం, ఎలా ప్రార్థన చేయాలో మేము నేర్పించాం, వాక్యం ఎలా చదువుకోవాలో మేము నేర్పించాం. ఇప్పుడు నువ్వు పెద్దోడు అయిపోయినావు, నీ అంతట నువ్వే ప్రార్థన చేసుకోగల వయసు నీది, నీ అంతట నువ్వే వాక్యం చదువుకొని అర్థం చేసుకోగల వయసు. కాబట్టి నువ్వు ఇప్పుడు వెళ్ళి ఇక మీదట నీ ప్రార్థన నువ్వే చేసుకోవాలి, మేము చేయి పట్టుకొని లాక్కురాము నిన్ను, నువ్వు వెళ్ళాలి ఖచ్చితంగా అని ఒక ట్రెడిషన్ అక్కడ ఏర్పాటు చేశారట. హల్లెలూయా. అబ్బాయిలకైతే 12 సంవత్సరాలు, అమ్మాయిలకైతే 13 సంవత్సరాలు, అమ్మాయిలకైతే 13 సంవత్సరాలు. అమ్మాయిలకి జరిగేటువంటి ఫెస్టివల్ కూడా నేను చూశాను. అది దానికి కొంచెం డిఫరెంట్ మీనింగ్ ఉంది. ఈసారి మీటింగ్లో వచ్చినప్పుడు, సందర్భం వచ్చినప్పుడు దాని గురించి నేను చెప్తాను. ఎందుకు ఇది చెప్పానంటే, ప్రార్థన చేయడం అనేటువంటిది yesu ప్రభు 33 సంవత్సరాల వయసు దాకా ప్రార్థన చేయకుండా ఉన్నాడా అంటే అది మనం నమ్మశక్యం కాదు. ఎందుకంటే యూదులకి ప్రార్థన చాలా ముఖ్యమైనది. 13 సంవత్సరాల వయసు లోపలే వాడి చేత అన్నిసార్లు ప్రార్థన చేపిస్తే 13వ సంవత్సరం నుంచి నీ అంతటి నువ్వే ప్రార్థన చేసుకోవాలని ఆ పిల్లవాడికి చెప్తుంటే ప్రార్థన yesu ప్రభు చేసుండడా? చాలా చేసి ఉంటాడు. కానీ వాటిలో మనకు చాలా లేవు. అక్కడ ఇక్కడ 1-2 మాత్రమే బైబిల్ గ్రంథంలో మన కోసం రాయబడ్డాయి. మనం కనుక సువార్తల్లో ఉండేటువంటి అన్ని ప్రార్థనల్ని కనుక సమీకరించి చదివితే, yesu ప్రభు చేసిన ప్రార్థనలన్నింటినీ కనుక వరుసపెట్టి చదివితే అవన్నీ చదివేయడానికి 10 నిమిషాలు కూడా పట్టదు మనకు. అవన్నీ చదివేయడానికి 10 నిమిషాలు కూడా పట్టదు. అంత లిమిటెడ్ నెంబర్ ఆఫ్ ప్రేయర్స్ ఇచ్చున్నారన్నమాట. కానీ ఆ కొద్ది ప్రార్థనల్లోనే మనం నేర్చుకోవలసినటువంటి అత్యుత్తమమైన లక్షణాలు అనేకాన్ని పొందుపరిచాడు ఆ ప్రార్థనలో. బైబిల్ గ్రంథంలో ఎన్ని సువార్తలు ఉన్నాయి? 4 సువార్తలు, 5, 4 సువార్తలు ఉన్నాయి. మొదటిది మత్తయి, రెండవది మార్కు, మూడవది లూకా, నాలుగవది యోహాను. దీంట్లో మత్తయి సువార్తలో 3 ప్రార్థనలు ఉన్నాయి. మత్తయి సువార్తలో 3 ప్రార్థనలు ఉన్నాయి, yesu ప్రభు చేసిన ప్రార్థనలు. మార్కు సువార్తలో 4 ప్రార్థనలు ఉన్నాయి. యోహాను సువార్తలో కూడా 4 ప్రార్థనలు ఉన్నాయి. ఇప్పుడు ఎన్ని అయిపోయినాయి ఇప్పుడు చెప్పండి? మత్తయిలో 3, లూకాలో మార్కులో 4, యోహానులో 4, మొత్తం ఎన్ని? 11 ప్రార్థనలు కదా. బైబిల్ గ్రంథంలో మొత్తం యేసయ్య చేసినటువంటి ప్రార్థనల లిస్టే 15. ఎన్ని? 15 ప్రార్థనలు. కానీ లూకా గారు ఏం చేశారంటే ఆ 15 ప్రార్థనల్లో 9 ప్రార్థనలు తన బుక్లో రాశాడు. 15 ప్రార్థనలు. మరి అప్పుడు ఆడ 11 అయిపోయినాయి కదా, ఇక్కడ 9 వస్తే 20 అవుతుంది కదా అనుకుంటారేమో. వాళ్ళు రాసిన వాటిని కూడా ఈయన రాశాడు. అంటే ఈయన స్పెషల్గా 4 ప్రార్థనలు రాస్తే మిగతా ముగ్గురులో నుంచి 5 ప్రార్థనలు సేకరించి మొత్తం 9 ప్రార్థనలు పౌలు గారు లూకా గారు రాసినట్లుగా పరిశుద్ధ గ్రంథంలో నుంచి మనకు కనబడుతుంది. కాబట్టి మనం yesu ప్రభు యొక్క ప్రార్థనలలో నుంచి 15 ప్రార్థనలను ఆయన ఎలా ప్రార్థన చేశాడు, ఏ సందర్భంలో ప్రార్థన చేశాడు, ప్రార్థన యొక్క రిజల్ట్ ఏంటి, ఈ విషయాల గురించి మనం నేర్చుకోబోతూ ఉన్నాం ఈ 15 ప్రార్థనల గురించి.
ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రార్థన అంటే కాకపోవచ్చు, ఒకే రోజు 2 ప్రార్థనలు, 3 ప్రార్థనలు కూడా ధ్యానం చేసుకోవచ్చు. ఎందుకంటే చాలా చిన్నవి, చిన్న చిన్న ప్రార్థనలు, ఆ సందర్భం నేర్చుకుంటే సరిపోతుంది. కనుక దేవుని చిత్తమైనట్లయితే రేపటి వారం నుంచి ఈ 15 ప్రార్థనలను yesu ప్రభు ఎలా చేశారు అనే విషయాన్ని మనం నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే yesu ప్రభు ప్రార్థన చేస్తూ ఉండగా మనం చూడబోతున్నాం, ఫిజికల్గా లైవ్గా ఆయన ఎలా ప్రార్థన చేశాడు, ఎంతసేపు ప్రార్థన చేశాడు, ఆ ప్రార్థన చేసేటప్పుడు ఏం చెప్పాడు, దేనికోసం ప్రార్థన చేశాడు, ఆయన ప్రార్థన చేస్తునేటప్పుడు చుట్టూ ఎవరెవరు ఉన్నారు, ఈ విషయాలన్నింటి గురించి కూడా మనం ధ్యానం చేసుకోబోతున్నాం. ఆసక్తిగా ఉంటుంది, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. దేవుని చిత్తమైనట్లయితే రాబోతున్నటువంటి రోజుల్లో ఈ ప్రార్థనలు ఎక్కువ ధ్యానం చేసుకుందాం. తలవంచండి, ప్రార్థన చేసుకుందాం. చెప్పబడినటువంటి ఈ లేఖనాల కొరకు మన మధ్యలో ఉన్నటువంటి మేరీ కళ్యాణ్ ప్రార్థన చేసుకుందాం.